Hi friends, welcome to RP Telugu Traveller. So చిన్నారుల గేమింగ్ కోసం పెద్ద పెద్ద మాల్స్ ఏర్పాటు చేసిన వాటికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే వీటికి వెళ్తే ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఎక్కువ ఖర్చు కాకుండా సింపుల్గా అలాగే పిల్లలు ఆడుకునే విధంగా ఉన్న gaming zone గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో అదే ఒకప్పుడు sujana foram mall, ప్రస్తుతం నెక్సస్ మాల్. Jntu నుంచి మలేషియా టౌన్షిప్ వెళ్తున్న వేలో రైట్ సైడ్లో మనకి ఇది వస్తుంది. మాల్కి పక్కనే ఈ gaming zone అయితే ఉంటుంది, మనకి కనిపిస్తూ ఉంటుంది. సో దీన్నే కార్నివాల్ జోన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ మొత్తం 6 రకాల గేమ్స్ అయితే ఉంటాయి. టికెట్ ధర వచ్చి 100 రూపాయలు. కనీసం 2 గేమ్స్కి సంబంధించిన టికెట్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ స్పాట్లో ఖచ్చితంగా చిన్నారులు ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ గేమ్స్లో ఒక కార్ గేమ్ ఉంటుంది. అది మాత్రం చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. కానీ ఈ గేమ్లో చిన్నారులను ఎక్కించే ముందు కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ టికెట్ ధర మాత్రం కాస్త ఎక్కువగానే అనిపించింది. కాంబో టికెట్ పెట్టినా లేకపోతే ఒక టికెట్కి కాస్త ధర తగ్గించినా ఇంకా చాలా బాగుంటుంది. సో ఏదైనా పిల్లలు ఎంజాయ్ అయితే ఇక్కడ ఖచ్చితంగా చేస్తారు. అది కూడా లో బడ్జెట్లోనే పూర్తవుతుంది కాబట్టి ఒక్కసారైనా మీ చిన్నారులను ఇక్కడికి తీసుకువెళ్ళొచ్చు. వీడియో నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు. Thank you.